వేదములనన్నిటినీ విభాగం చెయ్యగలిగినటువంటి పరమ సమర్థుడైనటువంటి వాడు, పంచమ వేదమైనటువంటి భారతాన్ని లోకానికి ఇవ్వగలిగినటువంటి సమర్థుడు ఆవిర్భవించాడు అని వేదవ్యాసుని యొక్క జననం గురించి ప్రస్తావన చేశారు. అయితే నేను ఎంత పవిత్రంగా ఆలోచించండి, ఎంత పవిత్రంగా ఆలోచించండి అని అన్నా మీ అందరి మనసులలో ఈ కథ విన్నప్పుడు కొద్దిగా వెలితి భావన ఉన్నది అన్న విషయాన్ని గమనించలేనంత అమాయకుడను మాత్రం నేను కాను. అయితే మీకు ఈ సందర్భంలో నా సాధ్యమైనంత వరకు కొంత ధర్మ సూక్ష్మ వివరణం చేసే ప్రయత్నం చేస్తాను. చాలామంది వేదవ్యాసుడు అంటే ఏమనుకుంటారంటే ఆయన ఒక వ్యక్తి అని అనుకుంటూ ఉంటారు. నిజానికి వేదవ్యాసుడు వ్యక్తి కాడు, వేదవ్యాసుడు ఒక పదవి. ఎందుకని అంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు అని నేను అన్నాను అనుకోండి, జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడు ఎవరున్నారో వారు జిల్లా కలెక్టర్ గారు. కలెక్టర్ అనేటటువంటిది ఒక పదవి. ఆ పదవిలోకి ఎవరు వచ్చి కూర్చుంటే ఆయన కలెక్టర్. ఆయన తర్వాత పదోన్నతి మీద ఇంకొక పెద్ద పదవిలోకి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత ఎవరు వస్తే వారు కలెక్టర్. వేదవ్యాసుడనేటటువంటిది ఒక పదవి. ఆ పదవిలోకి వస్తూ ఉంటారు. ఒక్కొక్క యుగమునందు ఒక్కొక్కరు వస్తారు. అది సాధారణంగా ద్వాపర యుగం చివరిలో వస్తాడు వ్యాసుడు. కృతయుగంలో త్రేతాయుగంలో అవసరం ఉండదు, ఎందుకంటే ధర్మం నాలుగు పాదాల మీద మూడు పాదాల మీద నడుస్తుంది. ద్వాపర యుగం చివరకు వచ్చేటప్పటికి కలియుగం వస్తోంది అంటే ప్రజల యొక్క ఆయుర్దాయం క్షీణించిపోతుంది. దశరథ మహారాజు గారు అరవై వేల సంవత్సరములు జీవించాడు. కలియుగంలో శతమానం భవతి, నూరేళ్లు ఆయుర్దాయం. నూరేళ్లలో కూడా సగభాగం నిద్రలో పోతుంది. బాలస్తావ క్రీడాసక్త తరుణస్తావ తరుణీసక్త వృద్ధస్తావ చింతాసక్త పరసే బ్రహ్మణి కోపిన సక్త అంటారు శంకర భగవత్పాదులు. సగం నిద్రలో పోతుంది, సగమేమో శారీరకమైనటువంటి అవసరాలు తీర్చుకోవడంలో పోయింది, కొంత బాల్యంలో పోయింది, కొంతమంది కొంత యవ్వనంలో డబ్బు సంపాదించుకోవడంలో పోయింది, వృద్ధాప్యమంతా చింతలో పోయింది. ఇంకా జ్ఞాపక శక్తి పటుత్వంతో ఉండగా అసలు భగవంతుడి గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యగలిగినటువంటి ప్రౌఢమైనటువంటి ప్రాయము ఎంతకాలం ఉంటుంది నూరేళ్లలో? చాలా తక్కువ కలియుగంలో. కానీ ఇతర యుగాల్లో అది చాలా ఎక్కువ. ఆ కలియుగంలో ఉండేటటువంటి జనుల యొక్క ఆయుర్దాయాన్ని దృష్టిలో పెట్టుకుని మహోపకారం చెయ్యడానికి వచ్చేటటువంటి బ్రహ్మగారి యొక్క అంశకు వేదవ్యాసుడు అని పేరు. అలా వస్తూ ఉంటాడు వేదవ్యాసుడు. ఈ వేదవ్యాసుడు రావాలి అంటే ఒక నియమం ఉంది. ఏమిటా నియమం అంటే, ఆయన రావాలి అంటే మహాతపస్సంపన్నుడైనటువంటి వ్యక్తి, గొప్ప జ్ఞాని అయినటువంటి వాడు ఎవరుంటాడో, మహాపుణ్యకర్మలు ఆచరించిన వాడు ఎవరుంటాడో, ఎవడు కామక్రోధములను గెలిచినటువంటి వాడై ఉంటాడో, అటువంటి వాడి మనసు నిష్కారణంగా తగినంత కారణం లేకుండా కామప్రచోదనాన్ని పొందుతుంది. ఎందుకు అలా పొందుతుంది అంటే ఇక్కడ నేను మీకు సౌందర్యలహరిలో ఒక శ్లోకాన్ని చెప్పవలసి ఉంటుంది. శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఒక శ్లోకం చేశారు. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్ స్మరోపిత్వా నత్వా స్మరోపిత్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం అన్నారు. మన్మధుడికి శరీరం లేదు. శంకరుడు మూడవ నేత్రాన్ని తెరిచినప్పుడు భస్మమైపోయాడు. అమ్మవారు అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మవారు కడగంటి చూపు చూసేటప్పటికి మన్మధుడు మళ్ళీ ఎనలేని శక్తి పొందాడు. ఎంత శక్తి పొందాడు అంటే స్మరోపిత్వా నత్వా స్మరోపిత్వాం నత్వా రతినయన లేహ్యేన వపుష మునీనామప్యంతః ప్రభవత ప్రభవతి మోహాయ మహతాం. అన్నీ విడిచిపెట్టి కేవలము భగవంతుని యొక్క పాదములను మాత్రమే పట్టుకుంటామని చెప్పి ఏ పుణ్యభూములైన హిమాలయ పర్వతములలోకో ప్రవేశించి తపోవనముల యందు కూర్చుని ఇంద్రియములను అరికట్టి అంతఃసమాధిలోకి వెళ్ళి తపస్సు చేసేటటువంటి స్థితిలో ఉన్నటువంటి మహాపురుషులైన వారి మీద కూడా మన్మధుడు కాని బాణం వేశాడా వాళ్ళ మనసుని కదిపేస్తాడు. ఇంత శక్తి మన్మధుడికి ఉన్నది. కానీ ఆ మన్మధుడు ఎవరికి వశవర్తి? ఈ శక్తిని ఇచ్చిందంతా అమ్మవారి ఇచ్చింది. అమ్మవారికి వశవర్తి అయి ఉంటాడు. అందుకే మనుశ్చంద్ర కుబేరశ్చ లోపాముద్రా చ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కందస్తథైవ చ క్రోధభట్టారకోతే వ్యాద్వాదశామి ఉపాసకాః అని పన్నెండు మంది అమ్మవారికి గొప్ప ఉపాసకులు. అందులో మన్మధుడు ఒకడు. ఆ ఆ మన్మధుడికి బలమంతా అమ్మవారి ఇచ్చింది కాబట్టి అమ్మవారి మాట జవదాటడు మన్మధుడు. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి తపస్సు చేసుకుంటున్నటువంటి మహాపుణ్యమూర్తులైనటువంటి వాళ్ళు, కామక్రోధములను గెలిచినటువంటి వాళ్ళు, మహాజ్ఞానులైనటువంటి వాళ్ళ మనసు నిష్కారణంగా కదిలిపోయింది అంటే, అంటే నాకు నేను పేరెట్టేసుకుని నేను అలాంటి వాడిని అంటే కాదు, నిజంగా అలాంటి వాడి అలాంటి వాడి మనసు కదిలింది అంటే అమ్మవారు అనుజ్ఞనిచ్చింది. లేకపోతే మన్మధుడు ఎలా పెడతాడటువంటి మహాత్ముడి జోలికి? అంటే అమ్మవారు అనుగ్రహించింది. అమ్మవారు దేనికి అనుగ్రహిస్తోంది? ఇది శంకరాచార్యులు వారి ప్రశ్న సౌందర్యలహరిలో. ఎందుకు వేయిస్తుంది మన్మథ బాణం అటువంటి వాడి మీద అంటే, పరాశరుడు సామాన్యుడు కాడు. పరాశర మహర్షి తల్లి అంటే శక్తి మహర్షి యొక్క భార్య గర్భిణి అయి ఉండగా శక్తి మహర్షి భార్య కడుపులో ఉన్నప్పుడే పరాశర మహర్షి తండ్రి గారైనటువంటి శక్తి మహర్షి చెప్తున్నటువంటి వేదాన్నంతటినీ విని, ప్రహ్లాదుడు ఎలా అమ్మ కడుపులో ఉండగా నేర్చుకున్నాడో అలా వేదాన్నంతటినీ విని సమస్త వేదాలు బయటికి వస్తూనే స్వరంతో చెప్పాడు, భాష్యంతో. అంటే అమ్మ కడుపులో ఉండగా వేదాధ్యయనమును పూర్తి చేసినవాడు పరాశరుడు, అంత గొప్పవాడు. అలా ఉంటుందా అండి అని మీరు అనుమానపడక్కర్లేదు. అమ్మ కడుపులో ఉండగా వినగలిగినటువంటి ప్రజ్ఞ ఉంటుంది. కాబట్టి పరాశర మహర్షి అమ్మ కడుపులో ఉండగా వేదాధ్యయనం పూర్తి చేశాడు. అంతటి మహానుభావుడు. ఈ లోకానికంతటికీ ఆయన మూడు కానుకలనిచ్చాడు. మొదటి కానుక ఏది అంటే వేదవ్యాసుడు. రెండవ కానుక ఏది అంటే పరాశర స్మృతి. నిన్న మీతో మనవి చేశా, వేదాంతర్గతమైన విషయాన్ని ఒకే విషయం మీద ఉన్న అనేకమైనటువంటి మంత్రములను క్రోడీకరిస్తారు ఆచారకాండలో, అటువంటి వాటిలో. దాన్ని స్మృతి గ్రంథం అంటారు. పరాశర స్మృతి అని ఒక స్మృతి గ్రంథాన్ని ఇచ్చారు. విష్ణు పురాణము అని భాగవతానికి అంతటికీ అదే మూలం. విష్ణు పురాణాన్ని ఇచ్చినవాడు పరాశర మహర్షి. ఈ మూడు లోకానికి అందించినవాడు. అంతటి మహానుభావుడు, అంతటి తపశ్శక్తి సంపన్నుడి యొక్క మనసు ఎందుకు కదులుతుంది అంటే అమ్మవారి యొక్క శాసనమైంది. ఎందుకని అంటే ఒక మహానుభావుడు జన్మించాలి అంటే ఆ మహానుభావుని యొక్క మనసు కదలాలి అంటే మన్మథబాణం పడితే తప్ప, ఆయన తేజస్సు కదిలితే తప్ప లోకములకంతటికీ కూడా మార్గమును చూపించగలిగిన వేరొక మహాపురుషుడు జన్మించడు. అందుకు కదలాలి ఆయన మనస్సు. అయితే మీరు మళ్ళీ నన్ను ఇంకో ప్రశ్న వేస్తారు, నాకు తెలుసు. ఏమండి, ఆయన మనసు కదలాలన్నారు, బానే ఉంది. ఈవిణ్ణి చూసే కదలాలా? ఈవిణ్ణి చూసే ఎందుకు కదిలింది అంటే ఆమె చెప్పినట్టుగా ఆమె కేవల మత్స్యగంధి కాదు. భగవంతుని యొక్క వ్యూహం వేరుగా ఉంటుంది. మనం చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఒక బంతి పువ్వు తాలూకా మొగ్గ ఉందనుకోండి, ఇంత చిన్న మొగ్గ ఉంటుంది. ఇంత చిన్న మొగ్గలో ఇంత బంతి పువ్వు ఉండాలి కదా అని మీరు రేకులు విప్పేశారనుకోండి, పసరిక వాసన కొడుతుంది. అదే మొక్కకి పది రోజులు ఉండిపోయింది అనుకోండి, ఇంత చిన్న మొక్కలోంచి ఇంత చిన్న తొడిమె మీద కొన్ని వందల పువ్వుల రేకులు పరమ అందంగా అమర్చి ఉంటాయి. గొట్టంలా ఉన్నటువంటి కాడ తుంపి ఇలా బోర్లా పట్టుకుని మీరు పువ్వుని దులిపినా కూడా ఒక్క రేకు రాలి నేల మీద పడదు. ముక్కు దగ్గర పెట్టుకుంటే గొప్ప సువాసన వస్తుంది. ఏ మహాశిల్పి ఇంత చిన్న తొడిమెలోంచి అంత అందంగా బంతి పువ్వు రేకులు పేర్చాడు? ఏ మహాశిల్పి దానిలోకి సువాసనని చొప్పించాడు? ఒక పువ్వు తయారయ్యే ముందు ఒక మొగ్గ తయారైంది. ఆ పువ్వు పిందె అయింది, పిందె కాయ అయింది, కాయలోంచి పండు వచ్చింది. పండు అయిన తర్వాత లోపల ఉన్న సారము రసంగా మారి తీయబడి పండు రంగు మారిపోయింది. ఎవరు చేస్తున్నారు? మామిడి చెట్టుకి ఎవరు చెప్పారు వసంత ఋతువు వచ్చింది, నువ్వు చిగర్చాలి, కాయలు కాయాలని? కోయిలకు ఎవరు చెప్పారు నువ్వు ఇప్పుడు పాట పాడాలని?
మనం ఇల్లు కట్టుకోవాలంటే ముందు పునాది వేస్తాం. భగవంతుడు కూడా ఒక వ్యూహాన్ని రచన చేస్తాడు. ద్వాపర యుగం పూర్తవుతోంది, కలియుగం వస్తోంది. ఇక ప్రజలకి ఆయుర్దాయం తగ్గిపోతుంది. పాపకర్మల మీద ఉన్న అనురక్తి పుణ్యకర్మల యందు ఉండదు, విశాలమైనటువంటి బుద్ధి ఉండదు. కాబట్టి ఈ లోకమునకు దార్శనికుడైన వాణ్ణి అందించాలి. అంతటి సమర్థుడు రావాలి అంటే ఒక మహాపురుషుడి యొక్క తేజస్సు కదిలితే సరిపోదు, ఆ తేజస్సుని పట్టుకోగలిగినటువంటి క్షేత్రము కూడా కావాలి. నా మాట మీరు పట్టుకున్నారో లేదు. ఒక జామ విత్తనం మట్టిలో ఉందనుకోండి, వాన చినుకు పడితే వెంటనే జామ మొక్కగా పైకి లేస్తుంది. అదే విత్తనం ఊసర క్షేత్రంలో ఉందనుకోండి మొలకెత్తదు. అదే విత్తనం బండరాతి మీద ఉందనుకోండి వాన పడినా మొలకలెత్తదు. దానికి తగిన క్షేత్రమై ఉండాలి. లేకపోతే ఆ మొక్క చీడా పీడా పట్టి ఎదగకుండానే మధ్యలోనే మృత్యువాత పడిపోతుంది. ఆ విత్తనం ఎదగడానికి కావలసినటువంటి సారవంతమైన క్షేత్రము కావాలి. భగవంతుడికి తెలుసు, వేదవ్యాసుని యొక్క జననము జరగాలి అంటే పరాశర మహర్షి యొక్క తేజస్సుని భరించగలిగినటువంటి క్షేత్రం ఉండాలి. మీరు శ్రీరామాయణంలో షణ్ముఖోత్పత్తిలో కూడా వినుంటారు, గంగమ్మ అంతటిది పరమశివుని యొక్క తేజస్సు పట్టలేక సంక్షుభితమైపోయి రెల్లు పొదలలో వదిలిపెట్టింది. మహాత్ముల యొక్క తేజస్సుని ధరించడానికి మళ్ళీ ఒక గొప్ప క్షేత్రం ఆవిర్భవించాలి. అందుకే వసురాజు యొక్క తేజస్సు కింద పడినప్పుడు యమునా నదిలో ఉన్నటువంటి అద్రిక అనబడేటటువంటి ఒక అప్సరస బ్రహ్మగారి యొక్క శాపవశాత్తు ఆడచాపగా నదిలో ఉంది. బ్రహ్మగారు నీకు శాప విమోచనం కలగాలి అంటే నువ్వు చాపవైనా మనుష్య సంతతిని ప్రసవించిన నాడు శాప విమోచనం అవుతుందన్నాడు. అదేమిటి, చాపకి పిల్లలు ఎలా పుడతారు మనుష్యుల పిల్లలు అంటే ఈశ్వరుడి యొక్క వ్యూహం అక్కడ ఉన్నది. వసురాజు యొక్క వీర్యము డేగ తీసుకుని వెడుతున్నప్పుడు రెండు బిందువులు పడినప్పుడు ఈ అద్రిక అన్న అప్సరస బ్రహ్మగారి శాపవశాత్తు ఆడచాపగా యమునా నదిలో ఉండి ఆ రెండు బిందువులను మింగింది. మింగినప్పుడు ఆ చాప గర్భమును ధరించింది. వచ్చినటువంటి జాలరులు వలవేసి ఆ చేపని ఒడ్డుకి ఈడ్చారు. ఈడ్చి కడుపు బాగా ఎత్తుగా ఉంది ఈ చేపకని కత్తి పెట్టి కోశారు. అందులో ఒక మగపిల్లవాడు, ఒక ఆడపిల్ల. మగపిల్లవాడు పెరిగి పెద్దవాడై మత్స్యరాజన్న పేరుతో రాజ్య పరిపాలన చేశాడు. ఈ ఆడపిల్ల ఒంటికి మత్స్య గంధం ఉన్నది. ఈ పిల్లని పట్టుకెళ్లి యమునా నది ఒడ్డున పడవలు తోసేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి దాశరాజుకి ఇచ్చారు. ఆ దాశరాజు ఈ పిల్లని పెంచి పెద్ద చేశాడు. ఆమె కారణ జన్మురాలు, అద్రిక కడుపున పుట్టినటువంటి వసురాజు యొక్క కుమార్తె. ఆమె రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే భరత వంశమంతా పరిడవిల్లడానికి వచ్చింది. అంత గొప్ప క్షేత్రమును ఈశ్వరుడు సృజించి ఉంచాడు. అందుకే ఆమె యందు మాత్రమే పరాశర మహర్షి మరులు కొనాలి. అప్పుడు కాని వేదవ్యాస జననము జరగడానికి అవకాశం లేదు. వెనక ఇంత ధర్మ సూక్ష్మం నడుస్తుంది. కానీ పైకి మీరు కథ చదివారనుకోండి, ఇది కొంచెం వదులుగా ఉన్నట్లు అనిపిస్తుంది. అంత మాత్రం చేత మీరు వదిలిపెట్టకూడదు. దాన్ని బాగా ధర్మసూక్ష్మ పరిశీలనం చేస్తే ఒక మహాత్ముడి జననము వెనక ఎంత గొప్ప వ్యూహము భగవంతునిది ఉంటుందో అర్థమవుతుంది. అందుకని సద్యగర్భమునందు పుట్టాడు ఆ పిల్లవాడు. ఈ పుట్టినటువంటి పిల్లవాడు వేదవ్యాసుడు అని పిలవబడ్డాడంటే వేదవ్యాస పదవిలోకి వెళ్ళాడు ఆ పిల్లవాడు. వేదవ్యాసుడు అన్న మాటకు అర్థం ఏమిటి అంటే వేద విభాగం చేస్తాడు, ప్రతిద్వాపర యుగంలో చేస్తూ ఉంటాడు. ఈ సృష్టి మొట్టమొదట శ్రీమన్నారాయణుడు చేసినప్పుడు ఆయన నాభికమలంలోంచి బ్రహ్మగారు వచ్చారు. ఆయనకి వేదములను ఇచ్చాడు. నాలుగు ముఖములతో వేదం చెప్తున్నాడు బ్రహ్మగారు. కృతయుగం అయిపోయింది, త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం చివరకు వచ్చేసింది. కలియుగం వచ్చిందనుకోండి, కలిపురుషుని యొక్క ఉద్ధతి వలన జనులందరి మనస్సులలో కూడా పాపముల యందు అనురక్తి పెరిగిపోతుంది. వేదమును ప్రమాణం చేసుకుని బ్రతకాలి, కానీ వేదరాశిని చదవగలిగినంత ఆయుర్దాయం ఉండదు. కాబట్టి వేదాన్ని విభాగం చెయ్యాలి. వేదాన్ని విభాగం చెయ్యాలి అంటే ఎప్పటికి చదువుతారు, ఎప్పటికి విభాగం చేస్తారు? కారణ జన్ముడై అవతార పురుషుడైన వాడు రావాలి. ఎవడు వేద విభాగం చేస్తాడో వాణ్ణి వేదవ్యాసుడు అని పిలుస్తారు. అది అవతారం, అది బ్రహ్మగారి అవతారం, అది మనిషి కాడు. ఇప్పుడు వేదవ్యాసుడు రావాలి అంటే మొట్టమొదటిసారి వచ్చినప్పుడు నా కుమారుడైనటువంటి బ్రహ్మగారు నాలుగు ముఖములతో చెప్పినటువంటి వేదాన్ని ద్వాపరయుగం చివరలో ఎవరు విభాగం చేస్తారని నారాయణమూర్తి ఆలోచించాడు. తన మనస్సంకల్పము చేత ఒక పురుషుణ్ణి సృజించాడు. ఆయన మొట్టమొదట నారాయణుడి యొక్క సంకల్పము చేత ఉదయించాడు. ఆ సంకల్పము చేత ఉదయించినటువంటి వాణ్ణి అపాంతరతముడు అని పిలుస్తారు. ఆయన మొదటి వేదవ్యాసుడు. ఆ అపాంతరతముడి తర్వాత మళ్ళీ ప్రథమ ద్వాపరం వచ్చింది. తర్వాత మళ్ళీ కాలచక్రంలో మళ్ళీ కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, మళ్ళీ ద్వాపరం వచ్చింది, కలియుగం రావాలి. మళ్ళీ ఆ ద్వాపరం వచ్చినప్పుడు స్వయంభువు అనబడేటటువంటి మనువు వేదవ్యాస పదవిలోకి వెళ్ళాడు. తర్వాత మళ్ళీ ద్వితీయ ద్వాపరం వచ్చింది, మళ్ళీ కాలచక్రం తిరిగినప్పుడు అప్పుడు ప్రజాపతి అనబడేటటువంటి వ్యక్తి వేదవ్యాసుడి పదవిలోకి వెళ్ళాడు. తర్వాత శుక్రాచార్యుల వారు వేదవ్యాస పదవిలోకి వెళ్ళారు. తర్వాత బృహస్పతి వేదవ్యాస పదవిలోకి వెళ్ళాడు. తర్వాత వశిష్ఠుడు వేదవ్యాస పదవిలోకి వెళ్ళాడు. తర్వాత త్రివర్షుడు వేదవ్యాస పదవిలోకి వెళ్ళాడు. తర్వాత సనద్వాజుడు వేదవ్యాస పదవిలోకి వెళ్ళాడు. ఈ యుగంలో ఇప్పుడు మనం బ్రతుకుతున్నటువంటి యుగంలో చతుర్ముఖ బ్రహ్మగారి అంశతో సాక్షాత్తు నారాయణ సంకల్పముగా వచ్చినటువంటి వేదవ్యాస పదవి కనుక వ్యాసో నారాయణ స్వయం అటువంటి అవతారంగా కృష్ణద్వైపాయనుడు వచ్చాడు. ఆయన చిరంజీవి, ఆయన ఎప్పుడూ ఉంటాడు, ఆయనకి కాలంలో పడిపోవడం అన్నది ఉండదు. అటువంటి వేదవ్యాస పదవిలోకి కృష్ణద్వైపాయనుడు వచ్చాడు. అటువంటి మహాపురుష జననం జరగాలంటే పరాశర మహర్షి యొక్క తేజస్సు కదలడం వినా వేరొక మార్గం లేదు. అందుకని ఆయన మనసు కదలడం కోసమని పరదేవత అనుగ్రహిస్తే మన్మధుడి బాణములు పడితే అకారణంగా ఇంత పరిశ్రమ చేసి ఆమె యొక్క పొందు అనుభవించి బిడ్డని కన్నాడు.
అంటే దాని అర్థం ఏమిటి అంటే, ఇన్ని వరములనిచ్చి ఆమెని పొందాడు అంటే వ్యాసజననము కొరకు భగవంతుని యొక్క వ్యూహం అది తప్ప కేవలముగా కామోద్ధతి కాదు పరాశర మహర్షిది. లోకమునకిటువంటి మహానుభావుడు రావాలి. ఈ వేదవ్యాసుడు ఎంత గొప్పవాడు అంటే, ఋషులకు తర్పణం చేస్తాం. ఆ ఋషులకు తర్పణం చేసేటప్పుడు మొట్టమొదటి తర్పణం ఎవరికి ఇస్తారు అంటే, కృష్ణద్వైపాయనాదయో ఏ ఋషయః తాన్ ఋషీగిం తర్పయామి అని చెప్పి మొట్టమొదట కృష్ణద్వైపాయనుడి పేరు చెప్పి ఋషి తర్పణం ఇస్తారు. అంత గొప్పవాడు. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరోహరి, ఆయన అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. ఆయన మూడు మూర్తుల యొక్క స్వరూపం. అందుకే వ్యాస పౌర్ణమిని గురు పౌర్ణమి అని పిలుస్తారు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లోకంలో వ్యాస భగవానుడు ముగ్గురు మూర్తుల యొక్క స్వరూపం. సృష్టికర్త అయిన బ్రహ్మగారికి నాలుగు తలలుంటాయి. నాలుగు తలలు లేకుండా ఒక తలతో ఉన్న సృష్టికర్త వ్యాసుడు. అలాగే విష్ణువుకి నాలుగు చేతులుంటాయి. రెండు చేతులే ఉన్న విష్ణువు వ్యాసుడు. మూడు కన్నులు శివుడికి ఉంటాయి. రెండు కన్నులే ఉన్న హరుడు వేదవ్యాసుడు. ముగ్గురు మూర్తుల యొక్క స్వరూపమైనటువంటి వాడు వేదవ్యాసుడు. ఆయనని వ్యాస అని పిలుస్తూ ఉంటారు. వేదవ్యాస, వేద విభాగం చేస్తాడు కాబట్టి వేదవ్యాస. వ్యాస అని ఎందుకు పిలుస్తారో తెలుసా? ఒక పదవికి ఒక పేరు ఉన్నది అంటే ఆ పేరు వెనక ఏదో ఒక మర్మం ఉంటుంది. ఆ పదవికి ఆ పేరుతో పిలుస్తారు అంటే దాని ప్రధానమంత్రి అని నేను అన్నాను అనుకోండి, మంత్రులందరి యందు ఆయన ప్రధానుడు అని కదా దాని అర్థం. అలా మిగిలిన వాళ్ళందరూ ఆయనకి సలహా ఇస్తూ ఉంటారు, దేశ పరిపాలన నడుస్తూ ఉంటుంది. అత్యంత కీలకమైన వ్యక్తి అని అందులోనే అంతరార్థం. అలాగే వ్యాస అంటే అది ఒక పదవి. ఆయన ఏం చేస్తూ ఉంటాడు లోకానికి వ్యాస శబ్దము చేత అంటే వకార యకార సకారములు అందులో ఉంటాయి వ్యాసలో. అందులో వకారము చేత అమృతత్వము ప్రతిపాదింపబడితే, యకారము చేత వాయుతత్వము ప్రతిపాదింపబడితే, సకారము చేత సర్వతత్వ సారము ప్రతిపాదింపబడుతుంది. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే అమృతతుల్యమైనటువంటి వాక్కులను, అంటే ఏ మాటలు విన్న కారణం చేత జీవితాలన్నీ కూడా ధర్మపథంలో నడుస్తాయో, ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదో, అటువంటి భక్తి జ్ఞాన వైరాగ్యములను ధర్మ మార్గాన్ని అందించడానికి కావలసిన అమృతతుల్యమైన వాక్కులను, సర్వతత్వాత్మకమైనటువంటి వాక్కులను వేద విభాగం చేసి పద్దెనిమిది పురాణాల రూపంలో, పంచమ వేదమైన భారతం రూపంలో ఈ యుగంలో మనకు అందించాడు.
పూర్వం కూడా అలాగే చేస్తూ ఉంటాడు. అలా చేయగలిగినటువంటి మహాజ్ఞాన ఖని అయిన వాడెవరున్నాడో వాణ్ణి వకార యకార సకారముల చేత వ్యాస అన్న పదవిలో నిర్ణయం చేస్తారు. అందుకే వేదవ్యాసుడు అన్న మాట ఒక పదవి. ఆయన పరమ పవిత్రమైనటువంటి వ్యక్తి, మహానుభావుడు, సాక్షాత్ బ్రహ్మగారి యొక్క అంశకి సంబంధించిన వాడు, నారాయణమూర్తి యొక్క సంకల్పము చేత ఆవిర్భవించినటువంటి వాడు, అంతటి పరమోత్కృష్టమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడు. అటువంటి వాడు వేదాన్ని నాలుగుగా విభాగం చేసి ఋగ్వేదాన్ని అంతటినీ కూడా శిష్య పరంపరకి ఇవ్వడానికి మొదట పైలుడికి ఇచ్చాడు. యజుర్వేదాన్ని తీసుకెళ్లి వైశంపాయనుడికి ఇచ్చాడు. సామవేదాన్ని తీసుకెళ్లి జైమినికి ఇచ్చాడు. అథర్వణ వేదాన్ని తీసుకెళ్లి సుమంతువుకి ఇచ్చాడు. మీరు శిష్య పరంపరని పెంచి ఈ నాలుగు వేదములు కూడా లోకంలో కొనసాగి వర్ధిల్లేటట్టుగా మీరందరూ ప్రయత్నించండి అని గురు శిష్య పరంపరగా చెవితో స్వరం విని వేదం అలా అనుసృతంగా ఉండేటట్టుగా నిర్ణయం చేసి సువ్యవస్థితం చేసిన వాడు వేదవ్యాస భగవానుడు. అలాగే పద్దెనిమిది పురాణములను రచన చేశాడు. ఈ పద్దెనిమిది పురాణములను ప్రవచనం చేయడానికి రోమహర్షణుడు అనబడేటటువంటి వ్యక్తికి అధికారం ఇచ్చి ఉపదేశం చేశాడు. ఇంతటి జ్ఞాన ఖని, సరస్వతి స్వరూపం, లోకములకన్నిటికీ కూడా వాంగ్మయ భిక్ష పెట్టినటువంటి వాడు ఎవరు అంటే వ్యాసుడు. అందుకుని వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అంటారు. వ్యాసుడు సమస్తము చెప్పాడు అనడానికి కారణం ఏదో వ్యాసుని ఎందు పక్షపాత బుద్ధితో చెప్పడమో, వ్యాసుడు అవతారం కనుక కలియుగంలో మనకి ఏది కావాలో దాన్నంతటినీ కూడా వాంగ్మయ రూపంలో అందించిన మహాపురుషుడు వేదవ్యాసుడే. అందుకే వేదవ్యాసుడు చెప్పినవి చెప్పారు అని చెప్పుకోవడం ఒక గొప్ప అదృష్టంగా భావన చేస్తారు మీరు. అందుకే చూడండి, ఏ సిద్ధాంతకర్తలైనా సరే వ్యాస దర్శనం పొందారు అంటే అదొక మర్యాదగా భావన చేస్తారు. ద్వైతమత ప్రవర్తకాచార్యులైనటువంటి మధ్వాచార్యుల వారు వ్యాసదర్శనం పొందారు. విశిష్టాద్వైత ప్రవర్తకాచార్యులైనటువంటి భగవద్ రామానుజులు వ్యాసదర్శనం పొందారు. అద్వైత సిద్ధాంత ప్రతిపాదన చేసినటువంటి శంకర భగవత్పాదులు వ్యాసుని యొక్క దర్శనం చేయడం కాదు, వ్యాసుడితో వాదన చేశారు. వ్యాసుడు వ్యాసుడిగా వస్తే పరమ గౌరవంతో మాట్లాడకుండా చేతులు కట్టుకు శంకరాచార్యుల వారు నిలబడిపోతారని వృద్ధ బ్రాహ్మణ రూపంలో వ్యాసుడు వస్తే ఇద్దరూ కలిపి బ్రహ్మసూత్ర భాష్యం మీద వాదన చేస్తే పదహారు సంవత్సరములు మాత్రమే ఈ లోకంలో ఉండడానికి నిశ్చయించుకుని వచ్చినటువంటి శంకర భగవత్పాదుల యొక్క ప్రజ్ఞా విశేషాలు చూసి సంతోషించినటువంటి వ్యాసుల వారు, నువ్వు తప్ప ఈ బ్రహ్మసూత్ర భాష్యాన్ని ఎవరు లోకంలో ప్రచారం చేస్తారు, అందుకని పదహారు ఏళ్లు కాదు ఇంకొక పదహారు సంవత్సరములు నువ్వు ఉండాలి అంటే ముప్పై రెండు సంవత్సరములు భూమి మీద ఉన్నారు. వ్యాసుడు చిరంజీవి. ఇప్పటికీ వ్యాసుడు మహానుభావులైన వారికి దర్శనమిస్తూ ఉంటాడు. వ్యాసుడు అంటే ఎంత ప్రీతి చూపిస్తారంటే, వ్యాసుడి తండ్రి పరాశర మహర్షి మీద ఎంత ప్రీతి చూపిస్తారంటే, రామానుజాచార్యుల వారు తన శిష్యుడైన కూరత్తాళ్వార్ కుమారుడికి పరాశర భట్టర్ అని పేరు పెట్టారు. వ్యాసునితో సంబంధము లేకుండా వ్యాసుడు ప్రతిపాదించినటువంటి బ్రహ్మసూత్రములకు భాష్యం చేయకుండా ఉండరు. ద్వైత మతానికి సంబంధించినటువంటి మధ్వాచార్యుల వారు బ్రహ్మసూత్రాలకు భాష్యం చేశారు. విశిష్టాద్వైతానికి చెందిన భగవద్ రామానుజులు వ్యాఖ్యానం చేశారు. శంకర భగవత్పాదులు వ్యాఖ్యానం చేశారు. శంకరుల యొక్క అద్వైత గురు పరంపరలోకి వ్యాసుడు ప్రత్యక్షంగా వస్తాడు. ఇంతటి మహానుభావుడు ఆ వ్యాస మహర్షి. అందుకే ఆ వ్యాస భగవానుని యొక్క అవతారము వచ్చింది అనేటటువంటి మాటకే ప్రకృతి పులకిస్తుందంటారు. అది కోట్ల కోట్ల మంది మనుష్య జాతికంతటికీ కూడా నడవవలసినటువంటి ధర్మ పథాన్ని నిర్ణయం చేసి చూపించాడు. మీరు ఈ మార్గంలో నడవండి అని చూపించినటువంటి వాడు ఎవరు అంటే వ్యాసుడు. అటువంటి వ్యాసుడు కలియుగానికి ముందర రాకపోతే అల్పాయుర్దాయం కలిగినటువంటి ప్రజలు కలియుగంలో అందుకోవలసిన దాన్ని అందుకోలేరని భగవంతుడు వ్యాస పదవిలోకి పంపిస్తూ ఉంటాడు. ఈ యుగంలో కృష్ణద్వైపాయనుడు వ్యాసుడిగా వచ్చాడు. అంత గొప్ప అవతారం వేదవ్యాసావతారం. అటువంటి కృష్ణద్వైపాయనుడు జన్మించి వేదాల్ని విభాగం చేసి పంచమ వేదమైనటువంటి భారతాన్ని అందించాడు. అసలు భారతాన్ని ప్రవచనం చెయ్యమనగానే ఆదిపర్వం చెప్తున్నప్పుడు ఆదిపర్వంలో అంతర్భాగంగా వేదవ్యాసుని యొక్క అవతార స్వీకార ఘట్టాన్ని వైశంపాయనుడు జనమేజయుడికి సభలో ఉన్న మిగిలిన వాళ్ళకి భారతాంతర్గతంగా అందించాడు. వ్యాసుల యొక్క అవతార విశేషాన్ని చెప్పవలసి ఉంటుంది కాబట్టి భారతంలో అసలు వ్యాసుని యొక్క అవతార విశేషాన్ని ప్రస్తావించడం జరిగింది.